స్పీకర్గా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా నర్సీపట్నం నియోజకవర్గానికి విచ్చేసిన అయ్యన్న పాత్రుడికి ఆత్మీయులంతా ఘన స్వాగతం పలికారు. సభాపతి అయ్యన్న పాత్రుడికి అభినందన సభ నర్సీపట్నంలో అత్యంత కోలాహలంగా నిర్వహించారు. సభకు ప్రత్యేక ఆహ్వానితుడిగా తెలంగాణ తెలుగుదేశం నాయకుడు నర్సిరెడ్డి హాజరయ్యారు. నర్సీపట్నం నియోజకవర్గ అభివృద్ధిలో అయ్యన్న చెరగని ముద్ర వేశారని నర్సిరెడ్డి కొనియాడారు.
సంవత్సరాల రాజకీయ జీవితంలో అలుపెరగని వీరునిగా, ఇలా వెనుదిరగని ధీరునిగా, పేదలకు పెన్నిదిగా, బడుగు జనాలకు బాసటగా నిలిచి అభివృద్ధి నినాదంగా మానవ సేవయే మాధవ సేవగా కృషి చేసినటువంటి అజరామర యోధుడు అయ్యన్న పాత్రుడు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే ఆదర్శ నేతగా ఆరతులు అందుకొని, మచ్చలేని నాయకునిగా మన్నన పొంది, ప్రజాసేవలో ప్రశంసలు అందుకొని, ఆరోపణ లేని నాయకుని అవతారం ఎత్తినటువంటి అయ్యన్నకు ఇవాళ సభాధ్యక్ష స్థానం ధరించడం ఇవాళ చాలా ఆనందంగా ఉంది. మొన్న ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు అయ్యన్న ఒక మాట చెప్పాడు. అయ్యన్న పాత్రుడు గారు, ఈ ఎన్నికలు నాకు చివరి ఎన్నికలు అన్న తర్వాత ఒక్క నిమిషం నాకు బాధ కలిగింది. ఎందుకు అంటే ఫామ్ లో ఉన్నటువంటి బ్యాట్స్మెన్ రిటైర్మెంట్ ప్రకటిస్తే అభిమానులకు చాలా బాధగా ఉంటుంది. కానీ రిటైర్మెంట్ తప్పదని తెలిసిన తర్వాత ఈ ఎన్నికల్లో సభాపతి అయి లాస్ట్ మ్యాచ్ కూడా డబల్ సెంచరీ కొట్టి రిటైర్మెంట్ లో తన సత్తాను చాటినటువంటి ఎట్లుంటదో అట్లుంటదని చెప్పి.